మంగళూరు దగ్గర తప్ప ఇంకెక్కడ నువ్వు తల వంచలేవు. నాకు తెలుసు, నీ మేకపోతు గాంభీర్యం తెలుసు, నీ అంతరంగంలో ఉన్న ఆధిక్యతలు యేసయ్యకు తెలుసు, నీ మనసు నీ మనస్తత్వం యేసయ్యకు తెలుసు. కానీ ఆయన ఏమనుకుంటున్నాడంటే తన పోలికలోకి నిన్ను మార్చాలనుకుంటున్నాడు, తన సారూప్యంలోకి నిన్ను మార్చాలనుకుంటున్నాడు. ఆయన పరమ కుమ్మరి కదా, ఆ సార మీదికి మట్టి ముద్దలాగా నీవు సమర్పించుకుంటావా? ఒక అర్హమైన పాత్ర చేయాలనుకుంటున్నాడు. ఈ భూమి మీదనే గౌరవప్రదమైన పాత్ర చేయాలనుకుంటున్నాడు. నీ కుటుంబంలోనే ఒక విలువైన పాత్రగా నిన్ను తీర్చిదిద్దాలనుకుంటున్నారు. కుటుంబంలో నీ స్థాయి, నీ స్థానం ఏదైనా మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాన్ని ఆయన విలువైన స్థాయికి, స్థానానికి తీసుకురావాలనుకుంటున్నాడు. ఆయన చేతిలో ఇమడగలిగే పాత్రగా, వాడబడగలిగే పాత్రగా, ఆయన కొరకు జీవించగలిగే వ్యక్తులుగా మీ ఫ్యామిలీని, సంఘాన్ని, సహవాసాన్ని, సహవాసంలో ప్రతి ఒక్కరిని ఆయన అలాగో ప్రణాళిక కలిగి ఉన్నాడు, పర్పస్ కలిగి ఉన్నాడు. ప్రత్యేకమైన ఉద్దేశంతోనే నయమాను వెళ్ళాడు, రోగం నుంచి బయటపడాలని. నీకున్న ప్రత్యేకమైన పర్పస్ ఏంటంటే రేపొద్దున యుగా యుగాలు నిత్య జీవములో ఉండి నీవు ఈ ప్రపంచాన్ని ఏలాలి, వెయ్యేళ్ళు మహిమలో ఉండాలి, ఎటర్నల్ లైఫ్లో ఉండాలి. అంటే మరి నువ్వేం చేయాలి? ఈ భూమి మీదనే ఆయన సారెపైకి ఎక్కాలి, ఆయన చేతిలో ఇమిడిపోవాలి, ఆయన హృదయంలో ఇమిడిపోవాలి, ఆయన మనసులో, ఆయన ఆలోచనలో ఇమిడిపోవాలి. కాబట్టి నీ అంతటా నీవు సమర్పించుకోవాలి, విధేయతలోకి రావాలి. మెడలు బట్టి వంచాల్సిన అవసరం లేదు, చెవు బట్టి పిండాల్సిన అవసరం లేదు, ముక్కు బట్టి పిండాల్సిన అవసరం లేదు. ప్రేమలో విధేయత ఉంటుంది, ప్రేమలో జ్ఞానం ఉంటుంది, ప్రేమలో తగ్గింపు ఉంటుంది, ప్రేమలో ఆలోచన శక్తి ఉంటుంది, ప్రేమలో ఆత్మీయత ఉంటుంది. అది దైవికమైన ప్రేమ, అది క్రీస్తు యేసు కల్వరి ప్రేమ. ఆ యేసు లైఫ్ స్టైల్ అంతా ఒక్కసారి స్టడీ చేయి. ఈరోజు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు సహోదరుడా, సహోదరుడిని ప్రేమించి మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను కుమ్మరి, నీవు మట్టి, సారపైకి వస్తావా? నేను నిన్ను సరి అయిన పాత్రగా నేను చేసి నా చేతిలో బలమైన పాత్రగా నిన్ను వాడుకుంటాను, నీ కుటుంబాన్ని వాడుకుంటాను, ఉద్యోగం చేసే స్థలంలో కూడా వాడుకుంటాను, వ్యాపారం చేసే స్థలంలో కూడా వాడుకుంటాను. అవకాశం ఉంటే, నా ప్లాన్లో ఉంటే నిన్ను పూర్తికాల సేవకు కూడా నేను పిలుచుకుంటాను. ఆయన రాజ్యంలో, ఆ పరిచర్యలో అనేకల ఆత్మలు రక్షించబడడం కొరకు కుటుంబాలుగా నువ్వు పని చేసుకుంటూ, ఉద్యోగం చేస్తూ దేవుని చేతిలో వాడబడాలి. నీకున్న గిఫ్ట్, నీకున్న తలాంతు, నీకున్న వరము అది వాడబడుతూ ఉండాలి. అడుగుతావా ప్రభును? హల్లెలూయా. సమర్పించుకుంటావా? విధేయతలోకి వస్తావా? ఓ తగ్గింపులోకి వచ్చేస్తావా? వినయంలోకి వచ్చేస్తావా? మనసును మార్చుకుంటావా? ఆలోచన మార్చుకుంటావా? ఒక్కసారి ఆలోచించు సహోదరి సహోదరుడా. నయమాన్ లైఫ్లో గొప్ప విప్లవం, ఆధ్యాత్మిక విప్లవం, పెను మార్పు అంతరంగంలో వచ్చింది. ఆ మార్పు దిశనే దశనే మార్చేసింది.
మూర్ఖత్వంతో వెనక్కి తిరిగి వెళ్తున్న వ్యక్తి యోర్దాను వైపు మరలాడు. మనసులో ఏమి లేదు, ఆలోచనలో ఏమి లేదు, ఎంటీ మైండ్ అయిపోయింది. అనుకున్న ఆలోచనలు ఏవి తీసేశాడు. ఒక్కటే ఉంది, యోర్దాన్ నదిలో మునగాల, నేను లేవాలా, 7 సార్లు మునగాల, లేవాలా. నీ ఆలోచన ఒక్కటే, యేసు వలె మారాలి, యేసు వలె మారాలి. ఈ భూమి మీద ఉన్నప్పుడే, ఈ భూమి మీద ఉన్నప్పుడే నీ ప్రవర్తనలో, నీ నిర్ణయాల్లో, నీ లైఫ్లో, నీ కుటుంబంలో, నీ ఫ్యామిలీలో, నువ్వు తీసుకున్న తీర్మానాల్లో ఆయన స్వభావం, ఆయన గుణగణాలు, ఆయన చీకట్లో నుండి వెలుగులోకి పిలిచిన ఆయన గుణాతిశయాలు ప్రసరించాలి కదా. అడుగుతావా? రెండు చేతులు ఎదురు నీవు ఒక్క నిమిషం సమర్పించుకుందామా? మనస్ఫూర్తిగా సమర్పించుకుందామా? అయ్యా, నేను నీ చేతిలో ఉన్న మట్టి పాత్రనయ్యా, మట్టి ముద్దనయ్యా, నన్ను మంచిగా మలచవా తండ్రి, నీ చేతిలో అర్హమైన పాత్రగా నన్ను తీర్చిదిద్దవా. ఇది ఈ క్షణం నుండి నేను నీ సన్నిధికి లోబడుతున్నాను అయ్యా, వాక్యానికి అనుగుణంగా నా జీవితాన్ని కట్టుకుంటాను అని రెండు చేతులు జోడిస్తావా?